పెన్షన్ల కోసం తిరువూరులో లబ్ధిదారులు పడిగాపులు కాస్తున్నారు. పెన్షన్లు తీసుకోవడానికి భారీగా లబ్ధిదారులు తరలివస్తున్నారు. అయితే గంటల సమయం వేచి చూసినా పంపిణీ జరగలేదు. మరోవైపు అక్కడకు వచ్చిన లబ్ధిదారులకు ఇ- ఇబ్బందులు ఎదురవుతున్నాయి. కూర్చోవడానికి కుర్చీలు, తాగునీరు వంటి వసతులు కనిపించడం లేదు. సచివాలయంలో కనీసం వారికి సమాచారం ఇచ్చే నాథుడు కూడా లేడు. ఎప్పుడు పెన్షన్లు ఇస్తారో అంటూ వృద్ధులు అసహనం వ్యక్తం చేస్తూ అక్కడి నుండి వెళ్లిపోయిన ఘటనలు పలు ప్రాంతాల్లో కనిపిస్తున్నాయి. అయితే లబ్ధిదారులకు రావాల్సిన డబ్బులు ఇంకా బ్యాంకుల్లో జమ కాలేదని, డబ్బు పంపిణీ కాగానే అందరికీ అందిస్తామని అధికారులు పేర్కొన్నారు.
దేనికి వచ్చారు చిన్న? పెన్షన్ డబ్బులా? రాలేదా? అవును. అమ్మా, పెన్షన్ కోసం వచ్చారా మీరు? పెన్షన్ కోసం వచ్చారా? వచ్చినాయా మరి?
ఇంకా రాలేదండి.
ఎప్పుడు వస్తాయి?
ఆగమన్నారు, బ్యాంకు నుంచి రావాలిగా.
అవునా? ఎప్పుడు వస్తాయని చెప్పారమ్మా?
ఒక
రేపా? ఇవాళ ఇస్తామన్నారు.
అండి.
దేనికి వచ్చారు చిన్న? పెన్షన్ డబ్బులా? రాలేదా? అవును.